హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే వేస్ట్ కార్డ్బోర్డ్ తీసుకొని మీకు ఒక DIY అయితే చూపిస్తున్నానండి. Welcome board లాగా తయారు చేస్తున్నాను. video ఎండ్ వరకు చూడండి, మిస్ అవ్వద్దు. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే కార్డ్బోర్డ్ తీసుకొని దాని మీద నేను ఒక ట్రీ షేప్ లాగా స్టెమ్స్ లాగా అయితే డ్రా చేసుకున్నానండి. దాన్ని అయితే కట్ చేసుకున్నాను. ఇలాంటి షేప్స్ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం కొంచెం పక్కకి పోయినా షేప్ అవుట్ అయితే అయిపోతున్నాయి. కార్డ్బోర్డ్ సైజుని బట్టి మన కట్ చేసే ప్రొసీజర్ కూడా మారిపోతుంది. ఒకసారి చూడండి ఎంత హార్డ్గా అనిపించిందో. సో అందుకే మళ్ళీ కట్టర్ తీసుకొని జస్ట్ అవుట్లైన్ ఇచ్చేసి మళ్ళీ సిజర్తోనే కట్ చేశాను. మనం చేసేటప్పుడు ఎంత హార్డ్గా అనిపిస్తుందో, చూసేటప్పుడు మాత్రం అబ్బా ఎంత బాగుంది, చాలా నీట్గా వచ్చింది అనిపిస్తుంది. అనిపించింది అంటే మనం చేసిన వర్క్ కరెక్ట్గా చేస్తున్నామనే కదా. మనకి ఎంత ఇష్టం లేకపోతే ఎలాంటి హార్డ్ వర్క్స్ అయినా కూడా ఇష్టంగా చేసేస్తాం చెప్పండి. ఇదండి మొత్తానికి కార్డ్బోర్డ్ అయితే నేను ఇలా కట్ చేసుకున్నాను. మిగిలిన కార్డ్బోర్డ్ కూడా లీవ్స్ లాగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ప్లెయిన్ కొమ్మలు అండ్ ఆకులు మాత్రమే ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకే ఇంకో కొంచెం కార్డ్బోర్డ్ తీసుకొని బర్డ్స్ అయితే డ్రా చేసుకొని అవి కూడా నీట్గా కట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక పేపర్ మీద బర్డ్ని డ్రా చేసి సేమ్ బర్డ్ని టూ సైడ్స్ కార్డ్బోర్డ్స్ మీద పెట్టేసి అయితే డ్రా చేశాను. ఎందుకంటే రెండు సేమ్ సైజులో రావాలి కదా. ఈ స్టెమ్కి అయితే నేను మాస్కింగ్ టేప్ అనేది అంచులో అయితే వేసేస్తున్నానండి. ఫినిషింగ్ బాగుంటుంది ఇలా నీట్గా వేసుకుంటే. ఒకేసారి ఎక్కువ టేప్ తీసుకొని వేయడానికి ట్రై చేస్తే మొత్తం స్పాయిల్ అయిపోతుందండి. అందుకే కొంచెం కొంచెంగా కట్ చేసుకుంటూ వేసుకోవాలి. మొత్తం అంతా వేసిన తర్వాత ఇదిగోండి ఇలా కనిపిస్తుంది చూడండి, ఇలా ఉంటుంది కదా. దాన్ని ఇప్పుడు నేను పెయింట్ అయితే వేసేసుకుంటున్నాను. ఆహా, మా బుడ్డి పడుకుంది కాబట్టి ఇంత ప్రశాంతంగా పెయింట్ అయితే వేసుకుంటున్నాను. లేచిందంటే నాకు పోటీగా నాకు కావాలి నేను చేస్తాను అంటదండి. ఇంత చిన్న ఏజ్లో పెయింట్లు చేతికి ఇచ్చేసేసి చేతులకి పూసేసుకుంటే అంత స్కిన్కి మంచిది కాదేమోనని నేను వాటర్ కలర్స్ ఇచ్చేసి మేనేజ్ చేస్తూ ఉంటానండి. మీరైతే ఏం చేస్తూ ఉంటారో కమెంట్ చేయండి. ఈ బ్రాంచ్ పీస్ని పక్కకు పెట్టేస్తున్నానండి. మొత్తం పెయింట్ అయితే అయిపోయింది, డ్రై అవ్వాలి కదా. ఈలోపు బర్డ్స్కి కూడా పెయింట్ అయితే వేసేసుకుందాము. ముందే చెప్పాను కదా అంతా మనమే క్లీన్ చేసుకోవాలి, ఏ కొంచెం పడినా కూడా అని. అందుకే మళ్ళీ క్లీనింగ్ ప్రాసెస్ తగ్గించుకోవడం కోసం ఇలా కవర్ పెట్టేసేసి దాని మీద కార్డ్బోర్డ్స్ పెట్టేసేసి పెయింటింగ్ అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే దాని మీద పడినా అది ట్రాష్ చేసేస్తాం కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండదు. అప్పుడప్పుడు మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ కూడా ఫైనల్ అవుట్పుట్ చూస్తే చాలా బాగా వస్తుంది కదా అనిపిస్తుందండి. ఎందుకంటే నేనైతే ఎల్లో కలర్ వేస్తున్నాను, కానీ బర్డ్ చూడండి ఆరెంజ్ కలర్లో వచ్చింది. బర్డ్స్ బీక్స్కి రెడ్ కలర్ వేశాను కదా, దాన్ని అలాగే ఎల్లో కలర్లో డిప్ చేసేసి వేశాను, ఆరెంజ్ కలర్ అయిపోయింది. మల్టీ కలర్స్లో బర్డ్స్ ఉంటే బాగుంటుంది కదా అని ఇలా బ్లూ కలర్ కూడా యూజ్ చేశాను. సేమ్ ఇంకొకటి బ్లూ కలర్తోనే కలరింగ్ అయితే వేసేసుకున్నానండి. రెండు బర్డ్స్ కూడా ఇలా కలరింగ్ అయితే వేసుకుని ఇవి కూడా డ్రై అవ్వడానికి పక్కన పెట్టేసుకున్నానండి. యాక్చువల్గా అవి మనం కట్ చేసేసి పిల్లలకి ఇచ్చాము అంటే ఎంజాయ్ చేస్తారండి కలరింగ్ వేసుకోవడానికి. యాక్టివిటీ లాగా ఉంటుంది. కట్ చేయడం ఒక్కటి పార్ట్ తప్ప మిగతా పార్ట్ అంతా ఇదంతా పిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చండి. ఇక్కడ ఇంకొకటి చెప్పాలండి, నేనైతే లీవ్స్ లాగా కట్ చేసేసాను కదా ముందే, కానీ కట్ చేయకుండా బిగ్ కార్డ్బోర్డ్ మీద ఒకేసారి లీవ్స్ లాగా మనం ముందే పెయింట్ వేసుకొని అవి కట్ చేస్తే చాలా ఈజీగా ఉండేదండి. చిన్న చిన్నవి ఇలా వేయాలి అంటే టైం పట్టింది, టైం సేవ్ అయ్యేది ముందే నేను ప్లాన్ చేసుకున్నట్టయితే. నా ఎక్స్పీరియన్స్ అయితేనే కదా తెలిసేది. దానికి మొత్తం అయితే డ్రై అయిపోయాయండి. డ్రై అయిన వాటిని ఒక్కసారి అరేంజ్ చేసుకొని చూస్తున్నానండి, ఎలా పెట్టచ్చు, ఎక్కడెక్కడ పెట్టచ్చు అనేది అయితే అరేంజ్ చేసుకొని చూశాను. అంతా కరెక్ట్గా ఉంటే మనం గమ్ పెట్టేసేసి స్టిక్ చేసేసుకోవడమే. మనం ఎంత రెడీ చేసుకున్నా మళ్ళీ గమ్ పెట్టేటప్పుడు పొజిషన్స్ మారిపోతాయి చూడండి. మనకు కావాల్సింది ఫైనల్ అవుట్పుట్ నీట్గా రావాలి అండ్ లుక్ వైజ్ బాగుండాలి. నార్మల్ ఫెవికాల్ యూస్ అయినా చేయొచ్చు, కాకపోతే ఫెవికాల్తో ఒక్కొక్కసారి ఇవి వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు పడిపోతున్నాయి. అందుకే నేను B7000 glue అయితే యూస్ చేశాను. ఇదైతే కొంచెం స్ట్రాంగ్గా ఉందండి. హార్డ్ గ్లూ కూడా యూస్ చేయొచ్చు. ఫైనల్గా మనకి welcome board అయితే రెడీ అయిపోతుందండి. నా ఐడియాస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫైనల్గా welcome అనేది మనం పెయింట్తో రాసేసుకుంటున్నాను. ఇక్కడ మీకు చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, అవి నేను సూపర్ క్లేతో చేశానండి. అది వీడియోలో అయితే మిస్ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించింది? ఇలాంటి ఐడియాస్ ఎన్నో ఉన్నాయండి, చేస్తూ ఉంటాను. మిస్ అవ్వద్దు అనుకుంటే మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మీరు హైప్ కూడా చేస్తే ఇది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నేనైతే welcome అని రాశాను కదండి, ఇక్కడ ఎలాంటి కొటేషన్స్ అయినా రాసుకొని మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. హోమ్ స్వీట్ హోమ్ ఇలా ఎలా అయినా రాసుకోవచ్చండి. నేనైతే welcome అని రాసేసాను, చాలా బాగా అనిపించింది. చూడండి, నేను ఇక్కడ డోర్కి అయితే హ్యాంగ్ చేసి చూపిస్తున్నాను. ఇది మనం మెయిన్ డోర్కి అయినా హ్యాంగ్ చేసుకోవచ్చు బయట side. Thank you for watching.